మూడు వారాల వ్యవధిలో నారా లోకేష్ రహస్యంగా విదేశీ పర్యటనలకు ఎందుకు వెళ్తున్నారు, దీని వెనకల గుడుపుటాని ఏంటి అని చెప్పి ఒకవైపు చర్చ జరుగుతూ ఉంటే, మరొక వైపు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు రహస్యంగా బెంగళూరుకి వెళ్ళి హోటల్లో ఎవరిని కలిశారు, ఒక ముఖ్యమంత్రి జెడ్ ప్లస్ సెక్యూరిటీలో ఉన్న వ్యక్తి రహస్య పర్యటన ఏంటి, ముందు కనీసం ఒక ముఖ్యమంత్రి వేరే రాష్ట్రాలకు వెళ్ళినా కూడా వివరాలు కూడా చెప్పకపోవడం ఏంటి అని చెప్పి ఒక చర్చ జరుగుతూ ఉంటే, ఈ రహస్య పర్యటనల వెనక ఏం జరుగుతుంది అని చెప్పి ప్రజల్లో చర్చ జరుగుతూ ఉంటే, అండ్ తెలుగుదేశం పార్టీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్స్ వాళ్ళేమో స్పెషల్ ఫ్లైట్ కాదు స్పెషల్ ఫ్లైట్ అని చెప్పి వీళ్ళు అబద్ధాలు చెబుతున్నారు, fake Reddy, fake Jagan, fake ప్రచారం అని చెప్పి వాళ్ళేదో ఎదురుదాడికి దిగుతూ ఉంటే, దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేసినటువంటి ట్వీట్ నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. వాళ్ళు కొన్ని డీటెయిల్స్ పెట్టారు, అదేదో ఆ వెళ్ళిన ఫ్లైట్ ఓనరు విఎస్ఆర్ వెంచర్స్ అట, విఎస్ఆర్ వెంచర్స్ అట, డేటు ఫ్లైట్ నెంబరు ఏవో అంతే, ఆ నాలుగు డీటెయిల్స్ పెట్టేసి ఇప్పటికైనా ప్రజలకు మీరు నిజాలు చెప్పండి, మేము గౌరవించి పూర్తి వివరాలు చెప్పడం లేదు అని Y S R Congress party official Twitter handle నుంచి ఒక ట్వీట్ వచ్చింది. మేము గౌరవించి పూర్తి వివరాలు చెప్పడం లేదు అని చెప్పి చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే గౌరవించి మేము వివరాలు చెప్పట్లేదు అని. ఒక ముఖ్యమంత్రి రహస్య పర్యటన చుట్టూ డిస్కషన్ జరుగుతూ ఉంటే, ఒక ముఖ్యమంత్రి అట్లా కనీసం షెడ్యూల్ లేకుండా ఎవరికి చెప్పకుండా ముందే ఎందుకు అక్కడికి వెళ్ళారు అన్న దాని వెనక నిజాలేంటి అని చెప్పి డిస్కషన్ జరుగుతూ ఉంటే, వీళ్ళేమో గౌరవించి వివరాలు చెప్పట్లేదు. గౌరవించడానికి వివరాలు పర్సనల్ పర్యటనలు ఉంటాయా గౌరవించడానికి? అండ్ పైపెచ్చు వీళ్ళ పార్టీ అధ్యక్షుడు అండ్ జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీళ్ళు వైసీపీకి సంబంధించి ఆయన విదేశీ పర్యటనలకు వెళ్ళినా ఏ సముద్రం మీద నుంచి వెళ్తున్నారు, ఏ దీవి మీద నుంచి వెళ్తున్నారు, విమానం ఎక్కడికి పోతుంది అని చెప్పి ట్రాక్ చేసి రకరకాలుగా ఉన్నవి లేనివి అబద్ధాలు, ఫేకులు, ఎడిటింగ్లు రకరకాల ప్రచారం చేసి చాలా నీచంగా ఎడిటింగ్లు కూడా పెట్టేవాళ్ళు. అంతెందుకు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరుకి వెళ్ళినా కూడా దాని మీద రకరకాలుగా ఉన్నవి లేనివి ఎవరిని కలవకుండా కలిసినట్లు ఎడిటింగ్ చేసి రకరకాలుగా చాలా దారుణంగా పెట్టేవాళ్ళు. ఆయన ముందే షెడ్యూల్ ప్రకటించి ఎక్కడికి వెళ్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, ఎన్ని రోజుల పర్యటన, ఈ వివరాలన్నీ ముందే చెప్పినా కూడా ఈ స్థాయిలో వాళ్ళు చేసేవాళ్ళు. కానీ ఆశ్చర్యకరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు గారి రహస్య పర్యటనను గౌరవిస్తున్నాము అని చెప్పడం బేసిక్గా మరి దాని వెనక ఉద్దేశం ఏంటో నాకైతే తెలియదు, కానీ మొత్తం మీద నాకైతే ఆశ్చర్యాన్ని కలిగించింది. ఒక రహస్య పర్యటన వెనక వివరాలు గౌరవించి చెప్పడం లేదు అనడం చాలా చాలా ఇంట్రెస్టింగ్. అంటే అంటే అంత గౌరవం ఉందా? సంతోషమే, నయమే. ఆ గౌరవాన్ని కీప్ కంటిన్యూ, దాన్ని కొనసాగించండి.